యొక్క సంస్మరణ సభ ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందనీయ విషయం. రావడం ఆలస్యమైంది, అయినా క్షమించండి. అయినా పెద్దలకు ఏదైతే సీతారాం ఏచూరి గారికి నివాళులు అర్పించాలని చెప్పి బయట ఉన్నా కూడా నేను తక్షణమే రావడం జరిగింది. కాబట్టి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయ సాధన కోసం, ఆయన ఏదైతే ప్రజా ప్రక్షాళ ప్రజల కోసం పనిచేసిన పోరాట యోధుడు, ఆయన ఆశయాల్లో ఆయన అడుగుజాడలో అందరూ నడు నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. సభా అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు సుధీర్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు రాంభూపాలన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, వేమయ్య యాదవ్ గారికి, నరసింహన్న గారికి, శివశంకర్ గారికి, నరసింహులు గారికి, బాబ్జాన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందరున్న నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఒక భారతదేశంలో తన సిద్ధాంతాన్ని నమ్మి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం విద్యార్థి దశ నుండి తుది శ్వాస విడిచే వరకు పోరాటం చేసిన పోరాట యోధుడు స్వర్గీయ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి సంస్మరణ సభ ఈరోజు ఏర్పాటు చేయడం కదిరి సిపిఎం పార్టీ నాయకులకు ప్రత్యేకంగా అభినందిస్తూ, ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఏదైతే ఈరోజు పెద్దలందరూ కూడా మాట్లాడారు, చెప్పారు, భారతదేశంలోనే అగ్రనాయకుల్లో ఒక నాయకుడిగా, మరీ ముఖ్యంగా ప్రజా సమస్యలు, ప్రజల కోసం నిరంతరం తన నమ్ముకున్న పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేసిన నాయకుడు ఎవరైనా భారతదేశంలో ఉండారంటే ఈరోజు సీతారాం ఏచూరి అని చెప్పి చిన్న పిల్లలకి అడిగి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటి మహానాయకుడు ఈరోజు తుది శ్వాస విడిచారు. అయినా తుది శ్వాస విడిచే వరకు కూడా ఆయన ప్రజల కోసం పోరాటం చేస్తూ, ప్రజా సమస్యల కోసం ప్రజల గలమిప్పుతూ, ప్రజల పక్షాన నిలబడి ఈరోజు తుది శ్వాస వరకు పోరాటం చేసిన పోరాట యోధుడు ఈరోజు సీతారాం ఏచూరి గారు మన మధ్యలో లేకపోతే కూడా ఆయన ఏదైతే నమ్మిన సిద్ధాంతాన్ని, ఆశయాలను మనమందరూ కూడా మనమందరూ కూడా ఆయన ఆశయ సాధన కోసం పనిచేసినప్పుడు నిజంగా ఆయనకు నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు పెద్దలందరూ కూడా చాలామంది వక్తలు మాట్లాడారు. ఈరోజు ఆయన చేసిన సేవలు, ఆయన భారతదేశం కోసం ఆ రోజు ఎమర్జెన్సీ దగ్గర నుండి ఈ రోజు బీజేపీ ప్రభుత్వంపై వరకు కూడా ఏ విధంగా పోరాటం చేశారు, ఎక్కడ ఆయన పదవుల కోసం పదవులు వస్తే కూడా కాదని చెప్పి తనదన్ని ప్రజా సమస్యల కోసం నేను పనిచేస్తానని చెప్పి చేసిన నాయకుడు ఎవరైనా ఉండాలంటే భారతదేశంలో సీతారాం ఏచూరి గారు కూడా ఒకరని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
చెడిపోయిన చెడిపోయిన శనిగిత్తనంలా తయారైన కదిరిలో ప్రజాస్వామ్యాన్ని.